సంబంధించి పదహారు వందల డెబ్బై మూడు పోస్టులకైతే జాబ్ నోటిఫికేషన్ రిలీజ్ చేసిందండి తెలంగాణ హైకోర్టు అయితే. సో తెలంగాణ హైకోర్టులో భర్తీ చేసే ఉద్యోగాలు ఏంటి అనేవి మనం ఇప్పుడు దాని గురించి మనం చూద్దాము. సో మనకి పార్ట్ ఏకి వచ్చేసరికి Telangana judicial ministerial and subordinate సర్వీసెస్కి సంబంధించి ఉద్యోగాల భర్తీ అయితే జరుగుతుంది, చూద్దాము. కొత్త సంవత్సరంలో తెలంగాణలో న్యాయవాదులకి పండగ అని చెప్పవచ్చు. తెలంగాణలో ఈ కొత్త సంవత్సరంలో ఉద్యోగాల జాతర అయితే మొదలైంది. తెలంగాణ హైకోర్టు నుంచి వేల నుంచి లక్షకు పైగా అయితే శాలరీతో అయితే ఉద్యోగాల భర్తీ అయితే జరగనుంది. ఈ జాబ్స్కి లక్ష రూపాయల వరకు అయితే శాలరీ వచ్చేటువంటి అవకాశం ఉంది. సో ఎవరు కూడా దయచేసి మిస్ అవ్వద్దు. సో రాష్ట్ర అత్యున్నత న్యాయస్థానంలో జాబ్స్ అంటే మామూలుది కాదండి. సో అత్యున్నతమైన న్యాయస్థానంలో పనిచేసేటువంటి అద్భుత అవకాశం అయితే న్యాయవాదులకు ఉంది. సో నిరుద్యోగులు ఎవరైతే ఉన్నారో న్యాయస్థా న్యాయ వ్యవస్థకు సంబంధించి సో ఈ జాబ్స్కి అయితే అప్లై చేసేటువంటి అవకాశం ఉంది, అప్లై చేసుకోండి. ఉద్యోగాల అవకాశం కోసం విద్యార్హతకు సంబంధించి కానీ ఎలా దరఖాస్తు చేసుకోవాలని కానీ అన్ని వివరాలు నోటిఫికేషన్లో అయితే తెలియజేశారు. సో దాని డీటెయిల్స్ అయితే మనం చూద్దామండి. నోటిఫికేషన్ డీటెయిల్స్లోకి వెళ్తే నాన్ టెక్నికల్ పోస్టులకు సంబంధించి పన్నెండు వందల డెబ్బై ఏడు పోస్టులు అయితే ఉన్నాయండి. జూనియర్ అసిస్టెంట్ పోస్టులకి మూడు వందల నలభై పోస్టులు ఉన్నాయి. ఫీల్డ్ అసిస్టెంట్ పోస్టులకు అరవై ఆరు పోస్టులు ఉన్నాయి. ఎగ్జామినర్ పోస్టులకు సంబంధించి యాభై ఒక్క పోస్టులు అయితే ఉన్నాయి. రికార్డ్ అసిస్టెంట్కి సంబంధించి యాభై రెండు పోస్టులు అయితే ఉన్నాయి. సో ప్రాసెస్ సర్వర్ కోసం అయితే నూట ముప్పై పోస్టులు అయితే అందుబాటులో ఉన్నాయి. సంబంధించిన ముఖ్యమైన తేదీలు చూస్తే నోటిఫికేషన్ అయితే జనవరి సెకండ్న రిలీజ్ అయిందండి రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో. ఆన్లైన్లో అప్లికేషన్ ప్రారంభం తేదీ ఎప్పుడు అంటే ఎనిమిదో తారీఖు నుంచి ప్రారంభమవుతుంది. ఆన్లైన్ అప్లికేషన్ చివరి తేదీ వచ్చేసరికి ముప్పై ఒకటి ఒకటి రెండు వేల ఇరవై ఐదు, అంటే ఈ మంత్ ఎండింగ్కి అయితే అయిపోతుంది. నోటిఫికేషన్ అప్లై చేసి ఇచ్చినటువంటి డేట్ ఎప్పుడు అంటే జనవరి సెకండ్ అయితే ఇచ్చారు. అప్లికేషన్ ఆన్లైన్లో ప్రారంభించేది అయితే ఎయిత్న, అప్లికేషన్ ఎండింగ్ తేదీ వచ్చేది జనవరి థర్టీ ఫస్ట్ గుర్తుపెట్టుకోండి. ఇంకా మరికొన్ని డీటెయిల్స్లోకి వెళ్తే న్యాయశాఖలో ఇప్పటికే కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్కి సంబంధించినటువంటి పనిచేస్తున్న వారు ఆన్లైన్లో అప్లికేషన్ చేసుకున్న ప్రారంభం తేదీ ఎప్పుడు అంటే పది రెండు రెండు వేల ఇరవై ఐదు. ఆన్లైన్లో ఎవరు కాంట్రాక్ట్ సర్వర్ కాంట్రాక్టర్గా చేసేటువంటి వాళ్ళు కాంట్రాక్ట్స్గా, అలాగే వీరికి చివరి తేదీ ఇరవై ఐదో తారీఖు అయితే కంప్లీట్ అవుతుంది. హైకోర్టులో కాంట్రాక్టర్గా పనిచేసేటువంటి వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళకు వచ్చేసరికి ఆన్లైన్లో అప్లై చేసుకోవడానికి పదో తారీఖు నుంచి స్టార్ట్ అవుతుందండి అప్లికేషన్ డీటెయిల్స్ అనేవి. అలాగే ఎండింగ్ డేట్ ఎప్పుడంటే twenty fifth second February twenty fifth అనమాట. ఎగ్జామ్ ఎప్పుడంటే ఏప్రిల్లో అయితే ఉంటుంది. సో టెక్నికల్ పోస్టులకి సంబంధించి నూట ఎనభై నాలుగు పోస్టులు రిలీజ్ అయ్యాయి. అలాగే స్టెనోగ్రాఫ్ గ్రేడ్ త్రీకి సంబంధించి నలభై ఐదు పోస్టులు, టైపిస్ట్కి సంబంధించి అరవై ఆరు పోస్టులు, క్యాస్టిస్ట్ కాపిస్ట్కి సంబంధించి డెబ్బై నాలుగు పోస్టులు అయితే రిలీజ్ అయ్యడం జరిగింది.
సంబంధించి టెక్నికల్ పోస్టులకు సంబంధించి డేట్స్ ముఖ్యమైనవి ఏంటి అంటే, నోటిఫికేషన్ రిలీజ్ అయింది అయితేనేమో జనవరి సెకండ్న, ఆన్లైన్ అప్లికేషన్ ప్రారంభించే తేదీ ఏమో ఎనిమిదో తేదీ ఎనిమిదో తారీఖు, ఆన్లైన్ అప్లికేషన్ చివరి తేదీ ఏమో థర్టీ ఫస్ట్ అనమాట ఈ మంత్ ఎండింగ్కి. వీరికి చివరి తేదీ అనేది ఇరవై ఐదు రెండు రెండు వేల ఇరవై ఐదు వరకు ఉంటుంది. ఇరవై ఐదు వరకు అయితే ఉండొచ్చు. సో పరీక్ష జూన్లో అయితే స్టార్ట్ అవుతుంది. దీనికి సంబంధించిన పరీక్ష టెక్నికల్ పోస్టులకు సంబంధించి జూన్లో అయితే ఎగ్జామ్ ఉంటుంది. మరికొన్ని పోస్టులు అండి. సో కోర్టు మాస్టర్కి సంబంధించి పన్నెండు పోస్టులు, అలాగే కంప్యూటర్ ఆపరేటర్కి సంబంధించి పదకొండు పోస్టులు, అసిస్టెంట్కి సంబంధించి నలభై రెండు పోస్టులు, ఎగ్జామినర్కి సంబంధించి ఇరవై నాలుగు పోస్టులు, టైపిస్ట్కి సంబంధించి పన్నెండు పోస్టులు, కాపిస్ట్కి సంబంధించి పదహారు పోస్టులు, సిస్టమ్ అసిస్టెంట్కి సంబంధించి ఇరవై పోస్టులు అయితే ఉన్నాయి. ఇప్పుడు నేను చెప్పిన కోర్టు మాస్టర్ దగ్గర నుంచి ఉన్న పోస్టులు అన్నిటికీ సంబంధించి ముఖ్యమైన డేట్లు ఏంటి అంటే, నోటిఫికేషన్ రిలీజ్ అయింది రెండో తారీఖు, ఆన్లైన్ అప్లికేషన్ యాజ్ యూజువల్ ఎయిత్న, అలాగే ఆన్లైన్ అప్లికేషన్ చివరి తిథి థర్టీ ఫస్ట్. మళ్ళీ ఈ ఎగ్జామ్కి సంబంధించి చివరి తేదీ ఉంటుంది కదా, అది ఇరవై ఐదో తారీఖు అయితే ఉంటుంది. సో ఏప్రిల్ అయితే ఎగ్జామ్ ఉండొచ్చు. సో దీనికి సంబంధించిన ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ చూసినట్లయితే పోస్టుల వారీగా ఎలా ఉంటుందంటే, ప్రాసెస్ సర్వర్కి సంబంధించి శాలరీ వచ్చేసరికి ఇరవై రెండు వేల తొమ్మిది వందల నుంచి అరవై అరవై తొమ్మిది వేల నూట యాభై వరకు అయితే ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసరికి విద్యార్హతలు పదో తరగతి పాస్ అయి ఉంటే సరిపోతుంది, లేదంటే అందుకు సమానమైన విద్యార్హతలు ఉండాలి. అసిస్టెంట్కి సంబంధించి అరవై ఏడు వేల మూడు వందల వరకు అయితే శాలరీ ఉంటుంది. సంబంధ ఎడ్యుకేషన్ వచ్చేసరికి ఇంటర్మీడియట్ లేదా అంతకు అందుకు సంబంధించిన సమానమైన అర్హత అయితే కలిగి ఉండాలి. నెక్స్ట్ జాబ్కి సంబంధించి అయితే శాలరీ ఇరవై రెండు వేల తొమ్మిది వందల నుంచి ఉంటుంది. అలాగే విద్యార్హతలు వచ్చేసరికి ఇంటర్మీడియట్ లేదా అంతకు సమానమైనది అయితే ఉంటుంది. తర్వాత English typing higher grade తెలంగాణ ప్రభుత్వం నిర్వహించేటువంటి టెక్నికల్ ఎగ్జామ్లో పాస్ అయి ఉండాలి. ఎగ్జామినర్ వచ్చేసరికి శాలరీ వచ్చి ఇరవై రెండు వేల తొమ్మిది వందలు యాజ్ యూజువల్. కూడా ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ వచ్చేసరికి ఇంటర్మీడియట్ అయితే ఉంటుందండి. ఫీల్డ్ అసిస్టెంట్కి సంబంధించి ఇరవై నాలుగు వేల రెండు వందల నుంచి శాలరీ అయితే స్టార్ట్ అవుతుంది, రెండు వందల ఎనభై నుంచి స్టార్ట్ అవుతుంది. అలాగే విద్యార్హతలు వచ్చేసరికి డిగ్రీ పొందినటువంటి వారు ఉండాలి. అలాగే టైపిస్ట్ తెలంగాణ జ్యుడిషియల్ మినిస్ట్రీల సర్వీస్లో అయితే కంప్లీట్ చేసి ఉండాలి టైపిస్టులు. అందులో శాలరీ వచ్చేసరికి టైపిస్ట్ ఇరవై నాలుగు వేల రెండు వందల ఎనభై నుంచి ఉంటే ఉంటుంది. అసిస్టెంట్కి సంబంధించి జాబ్ క్వాలిఫికేషన్ వచ్చేసరికి ఇరవై నాలుగు వేల రెండు వందల ఎనభై నుంచి అయితే ఉంటుంది. అలాగే విద్యార్హత డిగ్రీ కంప్లీట్ చేసి ఉండాలి. కంప్యూటర్ ఆపరేటర్ మీద నమ్మకం బేసిక్స్ అయితే తెలిసి ఉండాలి. అలాగే కంప్యూటర్ ఆపరేటింగ్ వచ్చి ఉండాలి. స్టెనోగ్రాఫర్ గ్రేడ్ త్రీ వచ్చేసరికి శాలరీ ముప్పై మూడు వేల నుంచి అయితే స్టార్ట్ అవుతుంది. డిగ్రీ అయితే కంప్లీట్ చేసి ఉండాలి. ఏజ్ లిమిట్ అనేది ఏ విధంగా ఉండాలి అంటే పద్దెనిమిది ఏళ్ళ నుంచి అయితే ముప్పై నాలుగేళ్ల లోపు వాళ్ళు అయితే అర్హులుగా ఉంటారు. సో ఎస్సీ ఎస్టీ వాళ్ళు అలాగే ఈడబ్ల్యూఎస్ అభ్యర్థులకి ఐదేళ్ల సడలింపు అయితే ఉంటుంది. వికలాంగులకి పదేళ్ల సడలింపు, ఎక్స్ సర్వీస్ మ్యాన్స్కి కూడా సడలింపు అయితే ఉంది. ఏ పోస్టులకైనా ఎంపిక ప్రక్రియ ఏ విధంగా ఉంటుంది అంటే రిటన్ టెస్ట్ అయితే ఉంటుంది, ఇంటర్వ్యూ ఉంటుంది. తర్వాత ఎగ్జామ్ ఫీజు వచ్చేసరికి ఓసీ బీసీ అభ్యర్థులకి ఆరు వందల రూపాయలు, ఎస్సీ ఎస్టీ వాళ్ళకి నాలుగు వందల రూపాయలు అయితే ఉంటుంది. నుంచి ఇంకా డీటెయిల్స్ కావాలి అంటే కనుక అధికారిక వెబ్సైట్ అయినటువంటి H T T P S T S H C G O V dot in అనేటువంటి వెబ్సైట్ నుంచి అయితే దరఖాస్తు చేసుకోవచ్చు.